Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మాకు నోములు ఉన్నాయి. వాటికైతే నేను ఈవినింగ్ నుంచి అయితే బ్లాగ్ షూట్ చేస్తున్నా. మార్నింగ్ నుంచి ఉపవాసం కాబట్టి ఫాస్టింగ్, వంట పని లేదు, ఏమీ లేదు. నిన్నే మొత్తం పని అంతా కూడా కంప్లీట్ చేసుకున్నా. ఇంకా మార్నింగ్ లేచి దేవుడి పటాలన్నీ తుడిచేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అది చేసింది, అందుకనే బ్లాగ్ ఏమీ షూట్ చేయలే. ఈవినింగ్ నుండి అయితే షూ షూట్ చేస్తున్నా. అది కూడా ఇప్పుడు వెజిటేబుల్స్కి వెళ్ళాలి. వెళ్ళే ముందు పెసల పూర్ణాలు మాకు ఉంటాయి అన్నమాట. పెసలు వేపేసేసి నానబెట్టాలి, అందుకనేసి వేపడానికి అయితే రెడీ చేసుకుంటున్నా. బట్ నాకు అంచనాలు తెలియదు కాబట్టి వన్ గ్లాస్ అయితే తీసుకుంటున్నా, ఎన్ని వస్తాయి అన్నీ. కరెక్ట్గా వన్ గ్లాస్ పెసలు అయితే తీసుకున్నా. మాకు వచ్చేపాటికి పెసల పూ పెసల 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 మాకైతే పెసర పూర్ణాలు ఉన్నాయి. వాటికైతే ఒక గ్లాసు పెసలు తీసేసుకొని వేపేసేసుకుంటున్నా. ఎవ్రీ ఇయర్ చేస్తాను కానీ పూర్ణాలు ఖచ్చితంగా ఆయిల్ పీల్చేస్తాయి. ఈసారి అలా అవ్వకుండా ఉండాలని చెప్పి చాలా ట్రై చేసి యూట్యూబ్ మొత్తం ఎదిగేసా, పూర్ణాలు ఎలా చేయాలి ఏంటి, ఏమైనా టిప్స్ ఉన్నాయా ఆయిల్ పీల్చకుండా అనేసి. మొత్తానికి చూద్దాము. ఇవి వచ్చేపాటికి అమ్మ సెకండ్ బర్త్డే చిచి అన్నయ్య గారి సెకండ్ బర్త్డే అప్పుడు అమ్మ తీసుకొచ్చిన గిన్నెలు అనమాట. వీటిలో ఇప్పుడు వరకు నేను ఏమీ వండలేదు, సరే అని చెప్పేసి తీసాను వీటి గురించే ప్రత్యేకించి. ఈసారైనా పెసలు మంచిగా రావాలనుకుంటూ స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు పెసలు మంచిగా వేపిన దాంట్లో వేడివేడిగా ఉండగానే వాటర్ పోస్తే తొందరగా నానిపోతాయి అంట. నానితే మంచిగా ఉడికిద్ది అనేసి యూట్యూబ్లో విన్నా. నేనేమో దోరగా వేపేసేసి నానబెట్టా. ఎంతకని నానబెట్టినా కూడా మెత్తగా అవ్వట్లేదు. గింజలు ఏపినప్పుడు సౌండ్ ఉంటుంది చూసారా, ఆ సౌండే వస్తుంది. ఇంక ఇది నానదులే అని చెప్పి డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేద్దాం అన్నట్టుగా అయితే వదిలేసా.
ప్రస్తుతానికైతే
దానికైతే నానబెట్టేసి గుమ్మంలో ముగ్గు వేయడానికైతే వచ్చేసాను. నాకు ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నా, ఇంట్లో పూజలు ఏమైనా ఉన్నా కూడా బయట ముగ్గు వేసుకుంటే కొంచెం పాజిటివ్ ఎనర్జీ లాగా మంచిగా అనిపిస్తుంది అనమాట. సరే ఈవినింగ్ దీపం పెట్టుకుందాంలే అన్న, గుమ్మంలో దీపాలు పెడదాంలే అన్నట్టుగా మంచిగా ముగ్గు అయితే వేసేసాను. ఇంకా సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళిపోయా. మాకు సంక్రాంతి పండగకి కలకూర ఎలా పెడతారో ఖచ్చితంగా దీనికి నోములకు కూడా కలకూర పెడతాం. అంటే అన్ని వెజిటేబుల్స్ కలిపేసేసి కర్రీలాగా ప్రిపేర్ చేస్తాం అనమాట. దాంట్లో కొన్ని వెజిటేబుల్స్ లేవు, ఆయన ఆఫీస్ నుంచి రావడానికి కొంచెం లేట్ అయిద్ది అన్నారు, అందుకనే నేనే వెళ్ళి తీసుకొచ్చేసుకున్నా. ఇక్కడ కూడా బిల్లు చాలా కాస్ట్లీ వేస్తారు. ఇది కొత్తగా సూపర్ మార్కెట్ చెప్పలేదు కదా, కొత్త సూపర్ మార్కెట్ అయితే స్టార్ట్ చేశారు. ఇదివరకు పార్క్ ఆపోజిట్లో ఉండేది కదా, అదైతే తీసేశారు. ఇంకా వీళ్ళైతే స్టార్ట్ చేశారు. ఇక్కడ ఏసీ లైటింగ్కి ఫుల్ బిల్లు అయితే మామూలుగా వాసిపోట్ల, మామూలుగా దంచేస్తున్నారు బిల్లు. ఎవరిని అడిగినా కూడా అబ్బో టూ మచ్ కాస్ట్ అనే చెప్తున్నారు తప్ప రీజనబుల్ అని ఎవరు ఏమీ చెప్పట్లేదు. అంత కాస్ట్ అయితే చెప్తున్నారు. సమ్ టైమ్స్ మిస్టేక్స్ కూడా వేస్తున్నారంట. I mean అంటే రాంగ్ ఎంట్రీ కూడా వేస్తున్నారంట. అసలు అక్కడున్న పేరు ఇప్పుడు ములక్కాయ తీసుకుంటే అక్కడ ములక్కాయ అని ఏమీ రాయట్లేదు, వేరే ఏదో నేమ్ రాసేస్తున్నారు.
వన్ సెవెంటీ వన్ ఎయిటీ బిల్ వేస్తున్నారంట ఒక్క ములక్కాయకి. అంతెందుకు పడిందంటే అయ్యో సారీ బై మిస్టేక్ వచ్చేసిందేమో అనేసి కరెక్ట్ చేస్తున్నారంట. ఒకరికి కాదు ఇద్దరు కాదు, ఇది చాలా మందికి అలా జరుగుతూనే ఉంది ఇక్కడ అపార్ట్మెంట్లో. ఇది ఎన్నాళ్ళు ఉంచుతారో చూడాలి. ఇంక ఇంటికి రాగానే ఫస్ట్ గ్రైండర్లో పప్పు అయితే వేసేసాను. పూర్ణాలు చేసినప్పుడు యూట్యూబ్లో చూస్తే ఎప్పుడు కూడా బియ్యమును మినపప్పు కలిపి వేయకూడదు, విడివిడిగా వేస్తేనే బాగుంటుంది అన్నారు. అందుకనే ఫస్ట్ మినపప్పు అయితే వేసేసాను, మంచిగా నలిగిపోయింది. ఇంకా అదంతా కూడా తీసి పక్కన పెట్టేస్తున్నా. ఇంకైతే దీంట్లోకే రైస్ I mean ఇది బియ్యం బియ్యం కూడా నానబెట్టాను కదా, బియ్యం కూడా వేసేసాను. ఎందుకు ఇంతలాగా తుల్లిపోయిందో అర్థం కాల, బాగా తుల్లిపోయింది. ఈసారి నీళ్ళు చాలా తక్కువ వేసా. ఎవ్రీ టైం పూర్ణాలు ఆయిల్ పీల్చేస్తున్నాయి. చూస్తే ఏంటంటే వాటర్ ఎక్కువ యూజ్ చేస్తే ఆయిల్ అలా పీల్చేస్తాయి అని చెప్పారనమాట. అందుకని వాటర్ చాలా తక్కువ యూజ్ చేసా, మొత్తం తుల్లిపోయింది అదంతా కూడా. మంచిగా కలిపేసి మూత పెట్టేసి ఒక అరగంట పక్కనైతే పెట్టేయాలన్నారు, అలాగే పక్కనైతే పెట్టేశాను. పెసలు కుక్కర్లో పెట్టాను కదా, ఎన్ని విజిల్స్ రానిచ్చినా కూడా ఓపెన్ చేసి చూస్తే గింజలు గింజలుగానే ఉంటున్నాయి. అదేంటో నాకు అర్థం కాల. ఇంకా అందుకనే ఏం చేశానంటే ఆ గింజలు అలాగే ఉంటున్నాయని మిక్సీ కొట్టేసా మెత్తగా. అయినా కూడా కొంచెం అక్కడక్కడ గింజ అనేది తగులుతుంది. టేస్ట్ ఎలా ఉండిద్దో తర్వాత చెప్తాను. పెద్ద కుక్కర్లో రైస్ అయితే పెట్టేశాను. ఇంక వీటి పని అయితే చూస్తున్నా. ఇవి వచ్చేపాటికి ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి కప్పున్నర బెల్లం వేద్దాము అన్నట్టుగా అయితే యాడ్ చేస్తున్నా. కొబ్బరి ఉంది ఇంట్లో, కొబ్బరి కూడా యాడ్ చేద్దాం అనుకున్నా కానీ ప్రతి నోములకి ఎప్పుడు కూడా కొబ్బరి యాడ్ చేయలేదు. మళ్ళీ కొత్తగా ఎందుకు స్టార్ట్ చేయడం అనిపించేసి ఉట్టిగా పెసలతోనే చేస్తున్నా. ఒక రెండు కప్పులు బెల్లం అయితే యాడ్ చేసేసాను. దాని పని అది అవుతా ఉంది. అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము అని చెప్పేసి అన్నీ కట్ చేసుకుంటున్నా. ప్రతీది వెయ్యాలంటారు, మాకేమో ఎక్కువైపోద్ది కూర. రేపొద్దునైతే మళ్ళీ వర్కింగ్ డే, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు. నైట్ కూరలు కానీ ఏమీ కూడా ఆఫీస్కి తీసుకెళ్ళడానికి తను అస్సలు ఇష్టపడ్డు. రేపు కూడా మేమే తినాల్సిందే. అందుకనే ప్రతి ఒక్కటి కూడా ఏదో ఇంకా పడాలి ఆ కూరలో అన్నట్టుగా ఒక్కోటి ఒక్కోటి అయితే చిన్న చిన్నవే వేస్తున్నాను. ఆ కూర ఆ రోజుకి అయిపోవాలి అన్నట్టుగా, కానీ ఎంత కొంత ఉండిద్ది. ఇందాక పూర్ణాల పిండి రుబ్బేటప్పుడే కొంచెం పిండి తీసి పక్కన పెట్టా. గారెలు ఏదైనా వేద్దాము, ఒక ఒక ఐదు గారెలైనా వేద్దాము అన్నట్టుగా ఊరికినే మా వరకే. అందుకనే ఫస్ట్ ఆ గారెలు అయితే వేసేసి ఇవతల వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేస్తాను కదా, ఇవన్నీ కూడా వేసేస్తున్నా. ఎలా వండినా కూడా వెజిటేబుల్ కర్రీ బాగా వస్తుంది అసలు. నాకు ఎవ్రీ ఇయర్ ఉప్పు కారాలు అలాంటివి ఏమీ చూడకూడదు. మార్నింగ్ నుంచి ఉపవాసం కదా, ఏమీ చూడకుండా వండితే నాకు ఆ కర్రీ బాగా నచ్చిద్ది, బాగా వస్తుంది. ఓ పక్కన తన పని ఆఫీస్ నుంచి రాగానే పాపం కిచెన్లోకి అయితే వచ్చారు. వచ్చేసి గిన్నెలు నేను ఎప్పుడైనా కూడా పండగ ఏదైనా కానీ వండుతున్నానంటే షింక్ నిండా గిన్నెలు అయిపోతే ఒక్కొక్కరి చెయ్యి ఒక్కొక్కలా ఉంటుంది. మీకు ఎలా ఇది నిజమా అబద్ధం మీరే చెప్పండి. నా చేతితో గిన్నెలు మామూలుగా అవ్వవు, వాడని గిన్నె వాడకుండా వాడతాను. షింక్ నిండా గిన్నెలు నింపేస్తా. ఆల్రెడీ నేను వంట స్టార్ట్ చేసి సగం కూడా అవ్వలేదు, షింక్లో గిన్నెలు ఎక్కువైపోయినాయి.
మళ్ళీ లాస్ట్లో నువ్వు ఇవన్నీ తోమి పెట్టుకుంటావు అనేసి సగం గిన్నెలు పాపం తనే తోముతున్నారు పక్కన. ఇంకా నేను వచ్చేపాటికి ఈ పూర్ణాలు ఇవన్నీ కూడా వేస్తున్నా. నిజంగా ఆయిల్ అయితే అస్సలు పీల్చలా, చాలా బాగుంది. పైనది స్టఫ్ అంతా లోపల స్టఫ్ వదిలేస్తే పైన పూర్ణం అయితే చాలా బాగుంది. ఇంత ఆయిల్ కూడా ఏమీ పీల్చలేదు, గుండ్రంగా వచ్చినాయి, ఒక్కటి కూడా బయటికి చీదలేదనమాట. I mean వచ్చేస్తుంది కదా బయటికి, అలా రాలేదు. చాలా బాగా వచ్చినాయి అనిపించింది. కానీ లోపల ఉన్న పూర్ణం ఉంది కదా, అవి ఇంకా కరకరలు ఆడుతూనే ఉన్నాయి పెసలు. ఎంత ఉడకబెట్టినా ఏం చేసినా కూడా అక్కడక్కడ మొత్తం కాదులే కానీ పూర్ణం లోపల మొత్తం కాదు, కొంచెం అక్కడక్కడ కరకరలు ఆడుతున్నాయి. మొత్తానికి ఈసారి కూడా నాకు పూర్ణం పూర్ణం ఫెయిల్ అయిందనమాట. అంత టేస్టీగా బాగుంది, సూపర్ డూపర్ అన్నట్టు లేదు, యావరేజ్గా ఉంది పూర్ణం అయితే. అది మొత్తానికి వంట పని అంతా అయిపోయింది. ఇంకా దేవుడి మూల అయితే చూసుకుంటున్నాను. ఎవ్రీ టైం ఈ కొత్త శారీ నా దగ్గర ఉంది, గ్రీన్ కలర్ది. అన్వికి నాకు హాఫ్ శారీగా డిజైన్ చేద్దామనేసి ఎప్పుడో తీసుకొచ్చాను. బట్ ఇంతవరకు అయితే దాని జోలికి వెళ్ళాలా, అది యూజ్ చేయలేదు కాబట్టి అమ్మవారి కింద వేద్దామని ప్రతిసారి కూడా ఏదైనా పూజ ఉంటే ఖచ్చితంగా కింద చాపేసి దానిపైన ఈ శారీ వేసి పీటేసి దేవుణ్ణి అయితే పెడతాను. ఏ పూజ అయినా కూడా ఇలాగే పెడతాననమాట. ఇంక ఇవన్నీ కూడా పెట్టేసా. దేవుడు కుందీలో ఆయిల్ పోస్తున్నా కదా, అవి శారీ మీద ఎక్కడ పడతాయా అనేసి కింద చిన్న చిన్న ప్లేట్లు పెట్టా. మీరు గమనిస్తే ఇంకేదైనా పడ్డా కూడా శారీకి అంటకుండా ఆ ప్లేట్ల మీదే ఉండిద్ది అన్నట్టుగా.
నా పనిలో నేను
బిజీగా ఉన్నా ఇక్కడ దొంగతనం జరుగుతుంది గమనించారా? నేను ఒత్తి వెలిగించుకుంటా ఆ దీపం పెట్టుకుంటుంటే ఇక్కడ నిదానంగా ద్రాక్షకాయలు తీసేస్తుంది పిల్ల. నేను వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు చూశాను, ఓయమ్మ ఎప్పుడు తీసింది ఇది అనిపించింది. ఎందుకంటే నాకు ఒత్తు ఒకటి ఎంత పైకి లాగినా లోపలికి వెళ్ళిపోతుంది. ఆ ధ్యాసలోనే ఉన్నాను తప్ప ఇది ఏం తీస్తుందా అనేది నేను పట్టించుకోలేదు. మొత్తానికి వెళ్ళిపోయింది తీసుకొని సైలెంట్గా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది. మాకైతే మూడు ఇస్తరాకులు పెడతారని మా అత్తయ్య వాళ్ళు చెప్పారు. మూడు ఇస్తరాకులు ఒక్కొక్క దాంట్లో ఐదు పూర్ణాలు చప్పున పెట్టాలి అంటారు. అలాగే ఒక్కొక్క దాంట్లో ఐదు పూర్ణాలు పెట్టా, కానీ తినలేము కాబట్టి అన్విగాడి దాంట్లో రెండే పెట్టానన్నమాట.
అది కూడా
మా ఇద్దరం షేర్ చేసుకోవచ్చులే అన్నట్టుగా. ఒక్కొక్కరికి ఏంటంటే ఒక్క ఇస్తరాకులోనే ఇరవై ఒక్క పూర్ణం పెట్టాలి, మాకొచ్చి ఐదు ఐదే పెట్టాలన్నమాట, కొంచెం తక్కువే. దీంట్లోనే కలకూర, రసము అన్నీ కూడా వేసేసి నైవేద్యం లాగా పెట్టాలి. ఇంకా నేను పూజ దగ్గర కూర్చునే ముందు దీపం అయితే పెట్టేద్దాం అనేసి ఇంటి ముందు అలా దీపాలు అయితే రెండు పెట్టేశాను.
ఎవ్రీ ఇయర్ కొంచెం
ప్రసాదాలు ఎక్కువే చేస్తాను, పులిహోర అలాగే పాలు పొంగించడం అవన్నీ కూడా చేస్తా. బట్ ఈ ఇయర్ అయితే నాకు చాలా కష్టంగా అనిపించింది. ఎందుకంటే నైట్ పడుకునేటప్పుడు ముందు వీడియోలో చూశారు కదా మీరు, త్రీ థర్టీ అయిపోయింది. ఆ టయానికి పడుకొని మార్నింగే లెగిసాము. అది వేరే నైట్ ఏం జరిగిందంటే కొంచెం రైసే వండి పులిహోర చేశాను. ముగ్గురు షేర్ చేసుకున్న బట్టికి ఎవ్వరికి కూడా కడుపు నిండలేదు. అన్విగడ కంటే నెక్స్ట్ డే ఉపవాసం ఏమి ఉండడు, బట్ మా ఇద్దరం ఉపవాసం కదా, ఆ ముందు రోజు తినకపోవడం వల్ల ఫుల్ వర్క్ చేయడం, ఈ రోజు కూడా లెగిసిన దగ్గర నుంచి ఉపవాసం ఉండడం, బాగా ఫుల్గా టైర్డ్ అయిపోయినట్టుగా వీక్ అయిపోయినట్టుగా అనిపించింది. మెయిన్ నిద్ర లేకపోవడమే. నేను తిండి లేకపోయినా ఉండిపోతాను, నాకు అసలు ఏం అనిపించదు.
కానీ ఏంటంటే నిద్ర లేకపోవడం టూ డేస్ కంటిన్యూగా చాలా కష్టం అనిపించింది. అందుకనేసే ఇంకా నాకు వంటలు ఏమీ వద్దు, మెయిన్ ఏం పెట్టాలో అవే చేసేసుకొని పూజ అనేది కంప్లీట్ చేసుకుందాము అన్నట్టుగా అయితే మెయిన్ అయ్యో అయ్యే మాత్రమే చేశా ఈసారి. ఎక్కువ వంట పని అయితే పెట్టుకోలేదు. ఇంకా ఇదివరకైతే ఫ్రై కూడా చేసేదాన్ని, టమాటా పచ్చడి చేసేదాన్ని, చాలా చేసేదాన్ని. ఈసారి చాలా తగ్గించేశాను. పూజ దగ్గర కూర్చొని మెయిన్ ఏంటంటే బుక్ మిస్ అయిపోయింది నాది నోముది, అందుకనే ఫోన్లో పెట్టుకొని ఫుల్గా ఇంకా మొత్తం కూడా కంప్లీట్ చేసా. నా ఫోన్లోనే వీడియో పెట్టుకోవడం వల్ల కాబట్టి వీడియో షూట్ చేయలేదు మొత్తానికి. లాస్ట్లో ఆయన్ని పిలిస్తే ఏదో చిన్న బిట్ అలా షూట్ చేశారు, అదొకటి మాత్రమే నా దాంట్లో యాడ్ చేసుకున్నాను. మొత్తానికి పూజ అనేది హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. నేను ఒకటే అనుకుంటా, మంచి జరగకపోయినా పర్వాలేదు కానీ చెడు జరగకుండా ఉంటే చాలు అనుకుంటాను. మంచి హెల్త్ ఇవ్వు, మిగతాది మేమే చూసుకుంటాము అంట, అంతే. నాకైతే ఎప్పుడు కోరుకునేది అదొక్కటే, అంతకు మించి ఇంకేమీ కోరుకోను. మొత్తానికి నోములంతా కూడా కంప్లీట్ అయిపోయినాయి. నేను కిచెన్ వచ్చేసి మొత్తం క్లీన్ చేస్తున్నా. ఆయనేమో వ్యాక్యూమ్ క్లీనర్తో ఇంకా కూడా అక్కడక్కడక్కడ మట్టి ఉందంట, అదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నారు. మనం ఎంత చేసినా కూడా సాటిస్ఫాక్షన్ అయ్యే వ్యక్తే కాదు అసలు ఈ మనిషి. నువ్వు ఎంతైనా చెయ్యు, అక్కడ మట్టి ఉంది, ఇక్కడ చేముంది, ఇక్కడ ఎలుకుందని మళ్ళీ డబల్ క్లీనింగ్ చేస్తారు.
కొంతమందిని మార్చలేము అంతే.
మొత్తానికి ఇక్కడ క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజే పని అంతా చేసేసుకున్నాం అనుకో రేపటికి ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు బద్దకిచ్చి అది వదిలేసానంటే రేపు నీరసంగానే అనిపిస్తుంది, రేపు తీయను అలా వదిలేస్తా, పనిలో పని అయిపోతుందని ఇప్పుడైతే ఈ క్లీనింగ్ అంతా చేసేస్తున్నా. ఇక్కడ ఏం చూపిస్తున్నాను అంటే స్టార్టింగ్లో చెప్పలేదు కదా, ఒక తమిళ సిస్టర్ నా దగ్గర బ్లౌజులు అయితే కుట్టించుకుంటారు. వాళ్ళ మదర్ అండ్ డాక్టర్ వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ది యానివర్సరీ అయ్యిందంట, సిక్స్టీన్త్ యానివర్సరీ. అది అయినప్పుడు గిఫ్ట్లు ఒకటి జర్మన్ సిల్వర్ గిఫ్ట్లు అందరికీ ఇచ్చారంట. నాకు ఇద్దామని పక్కన పెట్టారు, మర్చిపోతున్నారు అనేసి ఈ రోజే కరెక్ట్గా నోముల రోజు ఆఫ్టర్నూన్ అనమాట తీసుకొచ్చి నా చేతికి ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే కరెక్ట్గా ఒక లక్ష్మీదేవి వచ్చినట్టు ఫీలింగ్ వచ్చిందనమాట. బాగుంది, చాలా బాగుంది. కానీ ఒక మనిషిని గుర్తు పెట్టుకొని తీసుకొచ్చి పనిమాల ఇస్తున్నారంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అదంతా దేవుని మూల పెట్టేసేసి ఇదంతా క్లీనింగ్ అంతా కూడా చేసేస్తున్నా. ఇప్పుడు కూడా టైం వచ్చేపాటికి టెన్ థర్టీ లెవెన్ అనుకుంటారేమో, కానే కాదు, క్వార్టర్ టు వన్ అవుతుంది. ఇదంతా క్లీనింగ్ అంతా చేసుకునే పాటికి ఇప్పుడు వెళ్ళి పడుకోపోవాలి. టూ డేస్ నిద్ర లేకపోవడం వల్ల ఆ నెక్స్ట్ డే ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇప్పుడు ఏం అనిపించదు, బాగానే అనిపిస్తుంది.
లాస్ట్లో పాలు తోడు పెట్టి
ఆ గిన్నె షింక్లో పెట్టేసా, అది కూడా వెళ్ళి తోముతున్నారు, ఇది ఎందుకు ఉంచావు అనేసి. ఆయనకున్నంత ఓపిక నా దగ్గర అయితే అస్సలు ఉండదు. అది వీడియో. బాయ్ బాయ్, మరో వీడియోతో వచ్చేస్తా.